హాయ్, హలో, నమస్తే, వనక్కం, ఆదాబ్ and welcome back to our channel. So on to the point, స్ట్రైట్గా పాయింట్లోకి వచ్చేద్దాం, ఆ, సుత్తి సోది లేకుండా. సో నేను ఆల్రెడీ తమ్నేల్ పెట్టాక మీకు అర్థమైపోయి ఉంటుంది ఆ, దేని గురించి మాట్లాడుతున్నానో. సో trump తీసుకున్న నిర్ణయాలకి, తను ఒక్కొక్కటిగా అమలు చేస్తున్న నిర్ణయాలకి ఆ, ఎంతమంది సఫర్ అవుతున్నారు, దానివల్ల ప్రోస్ అండ్ కాన్స్ ఏంటి అనే దాని గురించి నేను ఈ వీడియోలో మాట్లాడబోతున్నాను. trump ఎలక్ట్ అవ్వడం ఇది second time. Already first time ఒకసారి అయ్యాడు, ఇది సెకండ్ టైం. సో ఇదే లాస్ట్ అన్నట్టు. ఒకవేళ ఈ నాలుగు సంవత్సరాలు అయిపోతే ఇంకా మళ్ళీ ఎప్పటికీ trump ఎలక్ట్ అవ్వలేడు. సో trump వచ్చినప్పటి నుంచి ఒక్కొక్కటిగా అన్ని ఇంప్లిమెంట్ చేస్తూ ఉన్నాడు. సో తను తీసుకున్న నిర్ణయాల వల్ల ఎలా ఎఫెక్ట్ అవ్వబోతుంది, లేకపోతే ఎవరు ఎఫెక్ట్ అవుతారు అనే దాని గురించి ఈ వీడియోలో అయితే మాట్లాడబోతున్నాను. సో ఆల్రెడీ తను స్టార్ట్ చేసిన deportation కి అయితే స్టార్టెడ్, పిల్లలైతే లైక్ students రిటర్న్ వెళ్ళిపోతున్నారు. వలసదారులు ఎవరైతే mexico నుంచి ఇతర దేశాల నుంచి వస్తున్నారో వాళ్ళని ఎంతమందిని అయితే పట్టుకున్నారో వాళ్ళనైతే రిటర్న్ పంపించడం జరుగుతుంది. సో నేను ఒకటే చెప్పదలుచుకున్నా, ఎవరైనా కానీ మన students అయినా ఎవరైనా వెళ్ళిపోతున్నారు, ఇలా మాస్ deportation జరుగుతుంది అంటే ఒకటే రూల్ అండి. లైక్ ఏదైతే మనం వాళ్ళ దేశానికి వచ్చి వర్క్ చేస్తున్నప్పుడు వాళ్ళ రూల్స్ని పాటించి లీగల్గా ఉన్నంత వరకు ఏ ప్రాబ్లం ఉండదు అనేది నా ఉద్దేశం. అండ్ సో students అయినా ఎన్ని గంటలు వర్క్ చేయాలి వాళ్ళు అన్నే గంటలు వర్క్ చేసుకొని లీగల్గా ఉన్నంత వరకు ఏ ప్రాబ్లం ఉండదు. So Trump was very clear from the day one, america ని ఇంకా అభివృద్ధి చేయాలి, ఇంకా డెవలప్ చేయాలి, సో ఇక్కడ లీగల్గా ఉన్న వాళ్ళకి జాబ్ అవకాశాలు ఇవ్వాలి అనేది మొదటి నుంచి ఆయన చెప్తుంది అదే. సో దాని ప్రయత్నంలోనే ఇవన్నీ చేస్తున్నాడు. సో అదొకటి students deportation, ఎవరైతే వలసదారులు illegal గా వచ్చి ఉంటున్నారో వాళ్ళందరినైతే రైడ్స్ జరుగుతున్నాయి, దొరికిన వాళ్ళనైతే రిటర్న్ పంపించేస్తున్నారు. సో దీని గురించి మనం ఆల్రెడీ మాట్లాడేసుకున్నాం, అదొకటి. అండ్ సెకండ్ థింగ్, పిల్లలకి సిటిజన్షిప్. సో ఇక మీదట పుట్టిన పిల్లలకి సిటిజన్షిప్ రాదు అనే దాని మీద అయితే ఇంకా చర్యలు జరుగుతున్నాయి. ఇంకా పకడ్బందీగా అమలు జరిగిందా లేదా అనేది ఇంకా కోర్టులో అయితే నడుస్తుంది. దాని మీద trump నిర్ణయించడానికి అర్హుడా అర్హుడు కాదా అనే దాని మీద అయితే ఇంకా డిస్కషన్ నడుస్తుంది. సో ఒకవేళ లీగల్ immigrants అంటే గ్రీన్ కార్డ్ అయినా సిటిజన్స్ అయినా, ఇదర్ వైఫ్ అయినా హస్బెండ్ అయినా ఇద్దరిట్లలో ఏ ఒక్కరికి పర్మనెంట్ రెసిడెన్స్ ఉన్నా వాళ్ళకి పుట్టబోయే పిల్లలకి మాత్రమే సిటిజన్షిప్ వస్తుంది. కానీ లైక్ హెచ్ వన్స్ ఉన్న హెచ్ ఫోర్స్ అయినా ఈఏడీస్కైనా వాళ్ళకి పుట్టబోయే పిల్లలకి సిటిజన్షిప్ రావద్దు అనేదైతే నిర్ణయించి చెప్పాడు. బట్ let's see దాన్ని ఎంతవరకు అవుతుందో. అండ్ ఫెబ్ ట్వంటీయత్ వరకే దాని డెడ్ లైన్. సో దానికి ముందు వరకు అయితే ఎవరైతే ఇంచుమించు ఆ డేట్స్లో ఉన్నారో లైన్లు కట్టేస్తున్నారంట హాస్పిటల్ దగ్గర అని మనం న్యూస్లో అక్కడిక్కడ చూస్తున్నాం. బట్ ఆ ఇన్ఫర్మేషన్ అంత అక్యురేట్ కాదేమో అని నేను అనుకుంటున్నా. ఎందుకంటే america లో ఈ మెడికల్ సిస్టమ్ అనేది కొంచెం స్ట్రిక్ట్గానే ఉంటుంది. మేబీ ఒకవేళ దగ్గరలో ఉన్న డేట్స్ అంటే వాళ్ళు నైన్త్ మంత్ ఉండో లేకపోతే ఇంకో వారమో ఇంకో పది రోజులు ఉంది అంటే మేబీ వాళ్ళు ఆ డెసిషన్ తీసుకోవచ్చేమో. కానీ మరీ ఇంకా దూరంలో ఉన్న డేట్స్ అయితే ముందే వచ్చి సిజేరియన్ చేసేయండి అని అంటే ఇక్కడ హాస్పిటల్ థింగ్స్ అయితే అట్లా వర్కౌట్ అవ్వవు అని నేను అనుకుంటున్నా. మీరేమనుకుంటున్నారో నాకు కమెంట్ చేసి చెప్పండి. అండ్ the third thing కొత్తగా మళ్ళీ పెట్టింది ఏంటి అంటే canada నుంచి అయినా మెక్సికన్ నుంచి అయినా వచ్చే ఏవైతే ప్రోడక్ట్స్ ఉన్నాయో దాని మీద twenty five percent of tariff అయితే పెంచాడు. సో ఏవైతే ప్రోడక్ట్స్ లైక్ canada నుంచి మనకి ఇంపోర్ట్ అవుతున్న, మెక్సికో నుంచి mexico నుంచి ఇంపోర్ట్ అవుతున్న ప్రోడక్ట్స్ మీద అయితే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అనేది ట్యాక్స్ పెట్టడం జరిగింది. సో దానికి వాళ్ళ అధ్యక్షులు canada అండ్ ఆల్సో mexico అధ్యక్షులు కూడా రియాక్ట్ అయ్యారు. బట్ మన దాంట్లో america లో కొన్ని చాలా మటుకు కొన్ని ప్రోడక్ట్స్ లైక్ నిత్యావసర వస్తువులు అనుకోవచ్చు, లైక్ ఫుడ్ అనుకోవచ్చు, అండ్ ఫిష్, సీ ఫుడ్ అయినా ఏదైనా కొన్ని మనకి వేరే దేశాల నుంచి అయితే వస్తాయి. అండ్ ఎలక్ట్రానిక్స్ అయినా ఇవన్నీ మనకి వేరే దేశాల నుంచి వస్తాయి. Not only Canada and Mexico. ఈ రెండింటికి ఇరవై ఐదు శాతం పెంచితే చైనాకి మాత్రం ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ మీద పది పర్సెంట్ అయితే పెంచాడు. సో దీనివల్ల ఎవరు నష్టపోతారు? ఇటు america లో ఉన్న జనాలు నష్టపోతారా, లేకపోతే canada లో ఉన్న వాళ్ళు అక్కడ వాళ్ళు నష్టపోతారా? వాళ్ళ ప్రోడక్ట్స్ ఇటు రావాలి అంటే twenty five percent of tax pay చేయాలి అని అంటే so end of the day ఎవరికి నష్టం? కొన్ని నిత్యావసర వస్తువులు అయితే america కి అక్కడి నుంచి వస్తాయి. లైక్ టాకింగ్ అబౌట్ ఎలక్ట్రానిక్స్ అయినా, ఫుడ్ అయినా, సీ ఫుడ్ అయినా, ఫిష్ అయినా, సో బటర్ అయినా మనకి ఇక్కడ ఉపయోగపడేటివి ఏవైతే కొన్ని ఉన్నాయో అవి అక్కడి నుంచి వస్తాయి కాబట్టి సో దానివల్ల ఇక్కడ రేట్స్ పెరిగే అవకాశం ఉందా అనేది మనకి ఇంకా ఫ్యూచర్లో చూడాలి. సో అది ఇంకా జరుగుతుంది. కానీ వాళ్ళు మాత్రం రియాక్ట్ అయ్యారు, canada వాళ్ళైనా mexico వాళ్ళైనా. ఓకే మీరు పెంచుతున్నారా, మీ మాకు రావా, మేము కూడా పెంచుతామని చెప్పి వాళ్ళు కూడా canada అధ్యక్షులైనా లేకపోతే mexico అధ్యక్షులైనా వాళ్ళు కూడా రిటర్న్ సవాల్ చేశారన్నట్టు trump కి. మరి ఇది ఎక్కడి వరకు పోతుందో ఏమవుతుందో తెలియదు, చూడాలి ఫ్యూచర్లో. అండ్ చైనా నుంచి అనుకుంటే చైనా మీద ఆల్రెడీ ఉన్న దాని మీద ఒక టెన్ పర్సెంట్ అయితే పెంచారంట. సో let's see ఇది ఎలా జరుగుతుంది అనేది. But end of the day ఈ deportation జరిగినా లేకపోతే illegal immigrants ని తీసేసినా, సెక్యూరిటీ జాబ్ సెక్యూరిటీస్ దాని గురించి ఆలోచించినా కూడా ఎండ్ ఆఫ్ the day మనం వచ్చింది వర్క్ చేసుకోవడానికి, లీగల్గా ఉండడానికి. సో వచ్చినంత వరకు మన visa ఎంత ఉందో లేకపోతే మన వ్యాలిడిటీ, మన visa వ్యాలిడిటీ ఎంత ఉందో మనం వచ్చి మన పనులు చేసుకొని వెళ్ళిపోమన్నప్పుడు, visa అయిపోయినప్పుడు, మన పని అయిపోయినప్పుడు వెళ్ళిపోవడం నా ఉద్దేశం. సో students ఇంతమంది దొరుకుతున్నారా అని అంటే డైరెక్ట్గా స్టూడెంట్స్ని పట్టుకోవాలి అనేది ఈ రేట్స్ జరగట్లేదు. సో నార్మల్గా illegal immigrants ని ఎక్కడైతే ఈ రెస్టారెంట్స్, బార్స్, బయట ఉండే హోటల్స్ ఏవైతే ఉన్నాయో అక్కడ రేట్స్ జరుగుతున్నప్పుడు illegal immigrants ని పట్టుకోవడానికి చేస్తున్న ప్రయత్నంలో వాళ్ళ పాస్పోర్ట్స్ ఎక్కడ వాళ్ళ పాస్పోర్ట్స్ చెక్ చేయడమైనా, వాళ్ళ డాక్యుమెంట్స్ చెక్ చేయడమైనా, వాళ్ళ ఐడీస్ చెక్ చేయడం దాంట్లో తెలుస్తుంది యాక్చువల్గా ఈయనే అర్హుడా ఇక్కడ వర్క్ చేయడానికి అనే దాని ఉద్దేశంలో వాళ్ళు. సో ఆ డాక్యుమెంట్స్ చూస్తే వాళ్ళకి అర్థమైపోతుంది ఇక్కడ ఈయన ఎలిజిబుల్ కాదు వర్క్ చేయడానికి. సో ఇలా కాకుండా business visa, B one B two visa మీద, టూరిస్ట్ visa మీద వచ్చిన వాళ్ళు అలానే ఉండి డబ్బు సంపాదించుకుంటున్నారు. ఇక్కడ ఏంటి అంటే america లో నువ్వు సంపాదిస్తున్నావు, if you are working అని అంటే నువ్వు ట్యాక్స్ పే చేయాలన్నట్టు. సో వీళ్ళు అలా కాకుండా ఓన్లీ క్యాష్ తీసుకొని అలా వర్క్ చేస్తున్నారంటే వాళ్ళు illegal వర్కర్స్ కింద లెక్క. సో అలాంటి వాళ్ళని దొరకబట్టి పంపించేస్తున్నారు. మీరు ఇక్కడ లీగల్గా ఉండి వాళ్ళ రూల్స్ పాటించి లీగల్గా వర్క్ చేస్తున్నంత కాలం మీకు ఏ ప్రాబ్లం ఉండదు. మీకు ఇచ్చిన visa కి మీరు అర్హులా ఇక్కడ వర్క్ చేయడానికి అనేది చూస్తున్నారు. సో అలా కాదు అని తేల్చుకున్నప్పుడు వాళ్ళు మిమ్మల్ని రిటర్న్ పంపించేస్తున్నారు. సో that's it. Like ఇవి ఆయన పాటించే రూల్స్, ఆయన పెట్టిన రూల్స్ మొదటి నుంచి క్లియర్గానే ఉన్నాడు. సో america ని డెవలప్ చేయడానికైనా ఇక్కడ ఉన్న జాబ్స్ లీగల్ immigrants మాత్రమే వర్క్ చేయాలి అండ్ ఆల్సో ట్యాక్స్ పేయర్ వాళ్ళు మాత్రమే ఉండాలి అనేది ఆయన ఉద్దేశం. ఆ ప్రయత్నంలో ఇవన్నీ జరుగుతున్నాయి. బట్ కొత్తగా తీసుకున్న నిర్ణయం ఏదైతే ఈ canada, mexico నుంచి వేసిన ట్యాక్స్ల వల్ల ఎలా ఇంపాక్ట్ అవుతుంది అనేది మనం ఫ్యూచర్లో చూడాలి. ఎందుకంటే చాలా మట్టుకు అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు ప్రోడక్ట్స్ అంటూ పోతూ ఉంటాయి, వస్తూ ఉంటాయి. సో దానివల్ల రేట్లు పెరుగుతాయా, ఎలా జరుగుతుంది అనేది మనం ఫ్యూచర్లో చూడాలి. ఎలా ఎఫెక్ట్ పడుతుంది, మన మీద పడుతుందా, ఇక్కడున్న బిజినెస్ వాళ్ళ మీద పడుతుందా? సో let's see ఎలా జరుగుతుంది అనేది. సో మీకు ఈ వీడియో ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే, నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.